హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund inspire channel. Latest information ఏంటంటే, ఏదైతే ప్రజా దర్బార్లో డీఎస్సీ మిత్రులు లోకేష్ గారిని కలవడం జరిగింది, ఏదైతే వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది, దానికి సంబంధించి ఒక న్యూస్ అయితే వాట్సాప్లో చక్కర్లు కొడుతుంది. డీఎస్సీ యాజ్ పర్ షెడ్యూల్ జరిగిపోతుందని చెప్పి, ఆగస్ట్ నాటికి రిక్రూట్మెంట్ కంప్లీట్ అవ్వాలి కంపల్సరీగా అని చెప్పి, ఎట్టి పరిస్థితుల్లోనూ లేట్ చేసే అవకాశం లేదు, ఇంకా టెట్ పెట్టే అవకాశం కూడా లేదు. ఏదైతే ఏజ్లు ఉన్నాయో ఇవి ఈ విధంగానే ఉంటాయి, మరి ఎటువంటి మార్పులు జరగవు అని ఆయన స్పష్టం చేసినట్లుగా ఒక మెసేజ్ అయితే వాట్సాప్లో చక్కర్లు కొడుతుంది. సారీ ఫ్రెండ్స్, ఎవరైతే మనం న్యాయబద్ధమైనటువంటి కోరికల మీదను ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నామో అయితే ఇలాంటి మెసేజ్ని మనం బిలీవ్ చేయకూడదు. కానీ ప్రస్తుతానికి ఈ మెసేజ్ అయితే చక్కర్లు కొడుతుంది. ఇది నా వ్యక్తిగత సమాచారం కాదు, వాట్సాప్లో వచ్చినటువంటి వైరల్ అవుతున్నటువంటి సమాచారం మాత్రమే. ఈ విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్ళడానికి నిశ్చయించుకుంది అనేది లోకేష్ గారి అభిప్రాయంగా వాట్సాప్లో ఒక మెసేజ్ అయితే చక్కర్లు కొడుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఆల్రెడీ ఇప్పటికే అప్లై చేసుకొని ఏదైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో మీరైతే ప్రిపరేషన్ని హార్ట్ఫుల్గా చేయండి. కేవలం ఒక నెల రోజుల వ్యవధి మాత్రమే ఉంది. ఈ మంత్ చాలా ఇంపార్టెంట్ కనుక మీరు శ్రద్ధతో మీ తాలూకు ప్రిపరేషన్ ముందుకు సాగించండి. ఈ 1 మంత్ ప్రిపరేషన్ ప్లాన్ అయితే ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్లో నెక్స్ట్ వీడియోలో. సో దాన్ని కూడా ఫాలో అవ్వండి. Thank you so much friends. ఇదైతే నా వ్యక్తిగత సమాచారం కాదు. Thank you.